సో ఇందులో mostly Q S R and armless chairs అండి ఇవన్నీ కూడా.
ఓకే.
సో ఆర్మ్ రెస్ట్ కావాలంటే కొంచెం ప్రీమియం విఐపి డైనింగ్ కానీ వాటికి వచ్చినాయి అంటే, లేదు అంటే ఒక త్రీ స్టార్ రెస్టారెంట్ స్టైల్ కొంచెం బడ్జెట్ ఎక్కువ ఉన్న రెస్టారెంట్స్కి వెళ్ళారంటే మనం with arm rest with more comfort అనేది మనం ఇస్తాం.
ఓకే.
ఇదేంటంటే ఇది లిమిటెడ్ కంఫర్ట్ ఇస్తాం. ఎక్కువ టైం స్పెండ్ చేశారు అంటే మీకు రెస్టారెంట్లో మీకు బిల్లింగ్ అనేది ఆబ్వియస్లీ, ఎందుకంటే మనకున్నది ఆ లిమిటెడ్ టైం, ఆ టైం మనం ఎక్కువ యూటిలైజ్ చేసుకోవాలంటే కొంచెం మీడియం కంఫర్ట్ ఇస్తాం.
హ్మ్. ఓకే.
లేదు మనకి బిల్లింగ్ బాగుంది అంటే కిచెన్ అండ్ బార్ కాన్సెప్ట్ అనుకోండి, మనం మోర్ కంఫర్ట్ ఇస్తాం. ఒక త్రీ అవర్స్ స్పెండ్ చేసినా టూ అవర్స్ స్పెండ్ చేసినా మనకి ప్రాబ్లమే ఉండదు.
హ్మ్.
ఇంకా ఎంతసేపు కూర్చుంటే అంత బిల్లింగ్ ఉంటుంది మనకి, అట్లా అది డిఫరెన్స్.
ఓకే. అండ్ అలాగే రెస్టారెంట్స్ అనగానే ఇప్పుడు జనరల్‌గా ఎక్కువ మంది డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్‌తో కూడా వస్తున్నారు.
Yeah yeah
అంటే ఇప్పుడు జనరల్‌గా ఎక్కువగా వినిపిస్తుంది విలేజ్ బ్యాక్‌గ్రౌండ్‌కి సంబంధించినవి ఎక్కువగా తీసుకొస్తున్నారు కదా!
yeah yeah yes yes yes
మరి విలేజ్ బ్యాక్‌గ్రౌండ్‌కి సంబంధించి ఎలాంటి ఫర్నిచర్ ఉంది మీ దగ్గర?
see దాని గురించి కూడా మేము చాలా వర్కౌట్ చేసాము.
హ్మ్.
ఇందులో మనకి ఒకటి వుడెన్ చైర్స్ డైరెక్ట్ ఆప్షన్ కూడా ఉన్నది. ఎందుకంటే మోస్ట్లీ వుడెన్ అనేది ప్రాపర్ ప్రిఫర్డ్ థీమ్.
హ్మ్. హ్మ్.
సో వుడెన్లో మనకి metal chairs with wooden finishing తోటి కూడా మనం తీసుకొచ్చామండి.
ఓకే. అంటే ఇప్పుడు ఇది మెటల్ చైరా అండి?
ఓకే, సో యా యా ఇది మెటల్, ఒకసారి టచ్ చేసి చూడండి.
ఓకే. ఆ! బరువుగా.
<laughs> సో ఈ చైర్ కనుక ఇన్ కేస్ మనం యూజ్ చేశారు అంటే మీకు కావాల్సిన విలేజ్ థీమ్లో ఉన్న కేనింగ్ వర్క్ వస్తుంది.
ఓకే.
అంటే మన ఓల్డ్ ట్రెడిషనల్ స్టైల్లో ఉన్న కేన్ వర్క్ ఎప్పుడో ఉంటుందన్నమాట.
హ్మ్. అవును.
మన మన పాత ఇళ్ళల్లో కూడా కంపల్సరీ మన ఇంట్లో ఒక చైర్ అయినా కంపల్సరీ ఎవరింట్లో అయినా ఉంటుంది ఒకటి.
హ్మ్. హ్మ్.
So cane theme, so cane అనేది మన విలేజ్ అట్మాస్ఫియర్ని రిసెంబుల్ చేస్తుంది కాబట్టి సో దాని గురించి మనం కేన్ విత్ మన మెటల్ తీసుకొచ్చామన్నమాట.
ఓకే. యాక్చువల్లీ చైర్ కలర్ బావుంది. అండ్ లుక్ కూడా కూడా బావుంది.
ఫారెస్ట్ గ్రీన్, ఫారెస్ట్ గ్రీన్ అనేది చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి.
హ్మ్.
మోస్ట్లీ ఇప్పుడున్న I mean high end restaurants కూడా ఫారెస్ట్ గ్రీన్ని ప్రిఫర్ చేస్తున్నాయి.
ఓకే.
ఓకే, సో వీటితో పాటు మనకి బడ్జెట్లో ఇందులో కూడా కావాలి అంటే ఈ చైర్ అనేది తీసుకొచ్చామండి.
ఓకే.
సో ఇందులో మెటల్ వస్తుంది, కేన్ వస్తుంది అండ్ కుషనింగ్ కూడా ఉంటుంది అండ్ వెరీ గుడ్ కంఫర్ట్. మీకు చూడడానికి లైట్గా కనిపిస్తుంది కానీ వెరీ గుడ్ కంఫర్ట్ ఉంటుంది.
ఓకే.
ఓకే, సో అట్లానే ఇదొక చైర్ వస్తుందండి. ఓకే, ఈ చైర్లో విత్ ఇది కేన్ రోల్ అండి.
హుహు.
ఓకే, సో ఇది మీరు ఇండోర్ అయినా వాడచ్చు, మంచి ఎస్థెటిక్ అపీరెన్స్ అనేది దీంతో వస్తుంది. సో మెట్ మెటల్ కంప్లీట్గా metal body and with cane work వస్తుందండి.
ఓకే.
సో ఇందులో ఇది కొంచెం ట్రెండింగ్ కలర్ అండి.
హ్మ్.
సో వైట్లో ఈ కైండ్ ఆఫ్ షేడ్స్ అనేవి బోహో థీమ్ కోసం తీసుకొచ్చాం. ఇప్పుడు బోహో థీమ్ అనేది చాలా ట్రెండింగ్లో ఉన్న థీమ్ కలర్.
హుహు. హ్మ్.
సో ఆ థీమ్కి మనం మ్యాచ్ అయ్యేలాగా ఈ చైర్ వస్తుంది. ఇంకొక బెంచ్ కూడా ఉన్నది, అంటే ఒక సైడ్ చైర్ ఇంకో సైడ్ బెంచ్ పెట్టే కాంబినేషను.
హుహు.
సో అది ఇప్పుడు మనం సుద్ విలాస్ అని చెప్పి ఒక రెస్టారెంట్స్ ఆ చైన్ ఓపెన్ అవుతుంది.
హ్మ్.
సో ఆ రెస్టారెంట్స్ కోసం మేము పర్టికులర్గా మేము ప్రిఫర్ చేసాము. సో ఆ బెంచ్ కూడా చూపిస్తాం.
హ్మ్. ఒకసారి చూపించండి.
ఇప్పుడున్న ట్రెండింగ్ ఏంటంటే ఒక సైడ్ సోఫా ఇంకో సైడ్ చైర్స్ అండి.
హ్మ్.
సో ఇన్ కేస్ మనం కేన్కి వెళ్తున్నాం అంటే కేన్ కూడా మనం ఆపోజిట్ సోఫా అనేది ట్రెండింగ్గా ఉంటుంది.
హ్మ్.
ఓకే, సో ఆ థీమ్ మ్యాచ్ చేయడం కోసం ఈ సోఫా తీసుకొచ్చాం.
ఓకే.
సపోజ్ ఇది టూ సీటర్ సోఫా అండి, కూర్చోండి.
Okay.
Okay.
So two seater sofa with ఒక టేబుల్, ఆపోజిట్లో ఈ స్టైల్ ఆఫ్ చైర్స్ వస్తాయి.
ఓకే.
ఈ స్టైల్ చైర్ అండి. సో థీమ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. సో చాలామంది ఏంటంటే ఆపోజిట్ నార్మల్ అంటే ఇది మోడర్న్, ఇదేమో వింటేజ్ స్టైల్లో ఉంటుంది, ఇటు సైడ్ మోడర్న్ ఉంటుంది.
హ్మ్. అవును.
ఈ కాంబినేషన్ సెట్ కాదు.
బాగోదలాగా. హ్మ్.
సో వాళ్ళ గురించి మనం ఈ థీమ్ అనేది తీసుకొచ్చాము.
ఓకే. అంటే ఇప్పుడు ఇది బానే ఉందండి. ఇన్ కేస్ ఇది ఎప్పుడన్నా పాడైపోతే మళ్ళీ సర్వీస్ ఉంటుందా?
ఆ సర్వీస్ మనం ఆల్వేస్ ఉంటుందండి. సో మనకి మెటల్ విత్ కేన్ కానీ వుడెన్ విత్ కేన్ కానీ చేసే టీమ్ అంటే seniors almost sixty plus age ఉన్న పర్సన్స్ ఉన్నారు.
హ్మ్.
సో వాళ్ళు ఏంటంటే ఇటువంటి కేన్ వర్క్ చేయడంలో స్పెషలిస్ట్ అండి. సో ఆ సపోర్ట్ అయితే మనకు ఉంటుంది, అది ప్రాబ్లం లేదు.
ఓకే. ఎందుకంటే అప్పట్లో చూసాం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం గదా!
యా యా
మళ్ళీ వర్క్ చేసేవాళ్ళు కూడా ఉండాలి గదా! తీసుకుందాం.
అవును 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 యా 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 మోస్ట్లీ ఇవన్నీ అయితే ఇంపోర్టెడ్ రెడీమేడ్ అండి.
అందుకని అడిగా. ఓకే. సర్వీసెస్ అయితే ఉన్నాయన్నమాట.
మీకు ఎక్కడ ఒక ఫ్లా కూడా ఉండదు.
హ్మ్.
ఒక చైర్ చూసారంటే హండ్రెడ్ చైర్స్ ఒకలానే ఉంటాయి, అదే సేమ్ సైజ్ ఉంటుంది, సేమ్ మెటీరియల్.
హ్మ్.
సో అది ప్రాబ్లం ఉండదు. సో లోకల్ చేస్తే మనకి యూజువల్లీ ఆ డిఫరెన్స్ అనేది ఐడెంటిఫై చేయగలం.
హ్మ్.
సో ఆ ఫినిషింగ్ ఫినిషెస్లో కానీ మనం ఐడెంటిఫై చేయగలం. సో ఇది ఇంపోర్ట్ చేస్తున్నాం అనమాట ఇవన్నీ కూడా.
ఓకే. అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారండి అంతా?
చైనా అండి, చైనా మనకి బడ్జెట్ వర్కౌట్ అవ్వాలంటే ఓన్లీ చైనా.
చైనా నుంచి. ఓకే.
ఇండోనేషియా అవి కూడా ఉన్నాయి కానీ మనకి ఇంపోర్ట్ చేసే టైంలో ఇష్యూస్ ఉన్నాయండి. అంటే ట్రస్ట్ అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది.
హ్మ్. అవును.
సో చైనా ట్రస్ట్ అనేది చేయొచ్చు అండి, చైనాతో ప్రాబ్లం లేదు.
ఓకే.
మనం ఎంత బడ్జెట్ ఇస్తే అంత క్వాలిటీ చైర్ ఉంటుంది ఏదైనా సరే, అంతే.
మనం పెట్టే బడ్జెట్‌ని బట్టి. ఓకే. సో, నెక్స్ట్ ఇంకా ఏం చూపిస్తున్నారు?
నెక్స్ట్ వుడెన్ అయితే చూశారు కదా, వుడెన్లో ఇది మా ట్రెండింగ్ చైర్ అండి.
యాహ్!
అంటే ఆల్మోస్ట్ ఇవి మేము ఫైవ్ థౌసండ్ ప్లస్ పీసెస్ ఇప్పటివరకు సెల్ చేస్తున్నాం.
ఓకే.
ఓకే, ఈవెన్ జ్యువెలరీ స్టోర్స్కి అయితేనేమి, జ్యువెలరీ స్టోర్స్కి చాలా ఇచ్చాము. అరుంధతి జ్యువెలర్స్ అని చెప్పి వాళ్ళు ఒరిస్సా అండి.
హుహు.
సో వాళ్ళు అక్రాస్ ఒరిస్సా వాళ్ళకి ఒక సిక్స్టీ ప్లస్ స్టోర్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఎవ్రీ స్టోర్కి ఇవే తీసుకుంటారు. సో అట్లానే ఇంకా కొన్ని విశాల్ మార్ట్ అని ఇవి విజిటర్ చైర్స్ ఉంటాయి. సో విజిటర్ చైర్ అన్నిటికి కూడా మనం వేస్తుంటాం అనమాట.
హ్మ్. ఓకే.